యానాంలో పేకాట క్లబ్లు మూయించే వరకు తన పోరాటం ఆగదని పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు అన్నారు. నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు ఆయన. అనంతరం ర్యాలీగా వెళ్లి స్థానిక రాయల్ క్లబ్ వద్ద ఆందోళన నిర్వహించారు. ప్లకార్డులతో నాయకులు కార్యకర్తలు నినాదాలు చేశారు. యానాంలో పేకాట క్లబ్లు శాశ్వతంగా మూసే వరకు తన పోరాటం కొనసాగుతుందన్నారు. యానాంలో పేకాట క్లబ్ అనేది లేకుండా చేస్తానంటూ యానానికి పూర్వ వైభవం తీసుకొస్తానని హామీ ఇచ్చారు. ఈ పేకాట క్లబ్బులతో ఎంతో మంది జీవితాలు నాశనమైపోతున్నాయని, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఇదే విధంగా కానీ క్లబ్బులు కానీ ఇంకా ఆఫ్ చేయకుండా నేను ఏ స్టేషన్ లో దిగిన తర్వాత కూడా ఆఫ్ చేయకపోతే ఈ ప్రభుత్వానికి కూడా రామ్ రామ్ చెప్తాను నేను. ఈ ప్రభుత్వానికి కూడా రామ్ రామ్ చెప్తాను. ఏదో కథలు అనుకుంటూ ఉన్నారు, కథలు కాదు. మల్లాడి కృష్ణారావుకి ఒక యానమే కాదు, పాండిచ్చేరిలోను రాజకీయాల్లో కార్యకర్తలు రాజకీయాలు ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. రాబోయే రోజుల్లో ఇంకా చూపిస్తాను, ఇంకా రాబోయే రోజులు చూపిస్తాను. ఒక యానం రాజకీయాలకే కాదు, కార్యకర్తల రాజకీయానికి, పాండిచ్చేరి రాజకీయానికి కూడా చూపిస్తాను నేను. నేను చేసే సేవలు సింపుల్ అయిన సేవలు కాదు, ఒక యానం ప్రజలకే కాదు, చుట్టుపక్కల ఆంధ్రాలోనూ సేవలు ఉన్నాయి, పాండిచ్చేరిలోని సేవలు ఉన్నాయి, కారైకల్లోని సేవలు ఉన్నాయి, మాహేలోని సేవలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో మల్లాడి అంటే ఏంటనేది ఒక సంవత్సరం లోపలనే మీకు చూపిస్తాను, చూస్తాను. మల్లాడి కృష్ణారావు గారి కళ్ళు చేస్తే కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ ఉంటారు. మీరు ఏం చేయగలరు? ఏం చేయగలరు పోలీసు? కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎప్పుడు కూడా నేను తీసుకోలేదు. అరే కార్డు మీరు చూసుకోకుంటే ఎంతో మంది పోతారా పైకి? జీతాలు డబ్బులు ఇస్తున్నారు, మనం పనిచేసిన జీతాలు తీసుకుంటున్నాం. ఇటువంటి పాపం సొమ్ముని ఎందుకు మీరు తీసుకోవాలనుకుంటున్నారు? పాపం సొమ్ము, కొన్ని వందల మంది చచ్చిపోయిన సొమ్ము, కొన్ని వేల కుటుంబాలు సర్వనాశనం అయిపోయిన డబ్బుని మీరేమైనా చట్టం గిట్టం అని అనుకుంటే ఎంతమంది అరెస్ట్ చేస్తారని చూస్తాను. అరెస్ట్ చేస్తే ప్రభుత్వం ఉంటుందని నేను చూస్తాను. మల్లాడి కృష్ణారావు ఎన్ఆర్ కాంగ్రెస్ సంబంధించినవాడు కాదు, బీజేపీ సంబంధించినవాడు కాదు. మల్లాడి కృష్ణారావు ఎన్డీఏ గవర్నమెంట్ కి ఒక సపోర్ట్ మాత్రమే. ఏ టైంలో ఏ నిర్ణయం తీసుకోవాలో తీసుకుంటారు రాబోయే.